అందరూ బాగున్నారండి? అందరం ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వంట వీడియో కాదండి, కార్తీక మాసంలో వనభోజనాలు అని చేస్తారు కదా ఉసిరి చెట్టు కింద, దాని గురించి మేము వెళ్ళామన్నమాట. అందరము మా లైన్లో ఉండేవాళ్ళం, కొద్దిమంది మేలండి, చాలామంది మేము కాదు, ఒక 20 మంది దాకా అనుకొని ఇంట్లోనే చేసుకున్నాం అనమాట భోజనాలు. అంటే ఇంక అందరము ఒక్కొక్కళ్ళం ఒక్కొక్క ఐటెం అన్నట్లుగా అనమాట, ఒక్కొక్కటి రెండు రెండు ఐటమ్స్ అన్నట్లుగా చేసుకొని ఇంట్లోనే తయారు చేసుకొని వెళ్ళాము. ఇంక ఇట్లా వెళ్ళిన తర్వాత ఈరోజు ఉసిరి చెట్టుకి కింద భోజనం చేస్తే మంచిది అంటండి కార్తీక మాసంలో. ఇంకా మాకు ఫస్ట్ నుంచి కుదరలేదు, ఇంకా ఒక 3 డేస్కి అయిపోతుంది కదా ఇంకా, అందుకని చెప్పనేసి వెళ్ళామన్నమాట. పార్వతీ పరమేశ్వరునికి కార్తీక మాసం అంటే చాలా ఇష్టం అండి. అందుకే ఈ మాసంలో ఉసిరి చెట్టు కింద పూజలు వనభోజనాలు చేస్తుంటారు. ఇట్లా అందరూ కలిసి మామూలుగా బంధువులు కానీ మన చుట్టుపక్కల వాళ్ళం కానీ కులమత భేదం లేకుండా అందరం కలిసి ఇట్లా వనభోజనాలు లాగా చేసుకుంటే, ఇలాగైనా చేస్తే అశ్వమేధ యాగం చేసినతో సమానం అంటునండి మామూలుగా చెప్తుంటారు పూజారులు గుళ్ళల్లో. అంతేకాకుండా కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద ఎందుకు తినాలి అంటారంటే, ఈ కార్తీక మాసంలో ఆ ఉసిరికి చెట్టులో మహావిష్ణువు లక్ష్మీదేవి కొలువై ఉంటారని నమ్మకం అంటండి. దీంతో పాటు ఉసిరి చెట్టు ఆకులలో సకల దేవతలు, పైన బ్రహ్మ, కాండంలో శివుడు, మూలంలో విష్ణువు ఉంటారనే నమ్మకంతో పూజలు చేస్తుంటారు. దేనికైనా నమ్మకమే కదండి ప్రధానము. నమ్మకం ఉంటేనే కదా మనం ఏదైనా కానీ సంతృప్తిగా ఉండగలము. అంతేకాకుండా ఆరోగ్యపరంగా కూడా అండి, ఉసిరి చెట్టు నుంచి వచ్చే గాలి పీల్చడం వల్ల కూడా ఎన్నో వ్యాధులు దూరం అవుతాయంట. ఇంకా ఉసిరి చెట్టును లక్ష్మీ పరమేశ్వరుడు విష్ణువులకు ప్రత్యేకంగా చెప్తారండి. అందుకే ఆ రోజున భగవంతుని ఆశీస్సులు లభించాలని ఉసిరి చెట్టు కింద అందరూ కూర్చొని భోజనం చేస్తారు. అంతేకాకుండా అందరం కలిసిమెలిసి ఉంటాం కదా, ప్రతిరోజు రాలేము కదా ఇట్లా అందరం కలిసి ఉండటానికి. ఇంక ఇట్లా కనుక వనభోజనాలు లాగా చేసుకుంటే చక్కగా అందరం కలిసి కూర్చొని చేసుకోవచ్చు అని చెప్పని ఇట్లా వనభోజనాలు ఏర్పాటు చేస్తుంటారు పెద్దవాళ్ళు. ఇంకా అట్లనే కార్తీక మాసంలో అయితే ఇట్లా పూజలు చేసుకోవచ్చు, అందరు కలిసిమెలిసి ఉండొచ్చు అని చెప్పి చేసి ఉంటారు అనమాట, నేను అనుకుంటున్నట్లా అని. ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకు కానీ ఉసిరికాయకు కానీ చాలా ప్రత్యేకమండి. ప్రతిదీ ఉసిరికాయతో కానీ ఉసిరి చెట్టుతో ముడిపడి ఉంటుంది. దీని వెనక సైన్స్ కూడా ఉందండి, ఆరోగ్యం ఉంది. ఎందుకంటే ఉసిరిలో విటమిన్ సి బాగుంటుందండి, దేంట్లో లేనంత ఉంటుంది ఉసిరికాయలో విటమిన్ సి, చాలా మంచిది. అందుకే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదని ఇట్లా ఉసిరిని ప్రత్యేకం చేశారనమాట. అందుకే ఉసిరి దీపానికి కూడా చాలా ప్రత్యేకత ఉంటుందండి.
రాలుతాయి కానీ కింద రాలుతాయి.
ఇంక ఇలా అందరం పూజ చేసుకున్నామండి. ఈ వీడియో ఎందుకు తీశానంటే అసలు గుర్తుంటుందిలే, అందరం కలిసి తీసుకుంటాం కదా, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ చేసుకున్నప్పుడు పోయిన సంవత్సరం ఇట్లా చేసుకున్నాము అందరం కలిసి ఎవరెవరు వెళ్ళాము అనేది గుర్తుంటుందని తీశానండి వీడియో.
నాకైతే తెలిసినంతవరకు చెప్పా. కార్తీక మాసంలో ప్రతిరోజు ప్రత్యేకమేనండి. తెల్లవారుజామున స్నానం కానీ, ఓపిక ఉండి ఆరోగ్యం బాగుండి అన్నీ బాగుంటే తెల్లవారుజామున చన్నీటి స్నానం చేస్తే చాలా మంచిది. కాకపోతే ఇప్పుడుండే ఆరోగ్యాలకి వాటికి వేడి నీళ్ళు కూడా స్నానం చేయొచ్చు అంటారు. అంటే ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకోవాలి కదా. పూజలు అవి చేసి ఆరోగ్యాలు పాడు చేసుకుంటే ముందు దేవుడి మీద నమ్మకం అనేది పోతుంది మనకు ఫస్ట్. అది చూసుకోకుంటూ జాగ్రత్తగా చేసుకుంటే చాలా మంచిదండి. అన్నీ మన పెద్దవాళ్ళు అయితే ఆరోగ్యానికి సంబంధించే పెట్టారు ఇదివరకు వాతావరణానికి సంబంధించి. ఇప్పుడంటే మనకు అన్ని వాతావరణాలు అన్నీ మారిపోయినాయి కాబట్టి కాలుష్యము దీన్ని బట్టే మనం కూడా నడుచుకోవాలి. మామూలుగా అయితే కార్తీక మాసంలో తెల్లవారుజామున స్నానము, సాయంత్రం దీపం అంటారండి. కాకపోతే ఉదయాన్నే స్నానం అంటే అందరికీ ఆరోగ్యాలు సరిగ్గా లేక లేవలేకపోయినా కొంచెం లేటుగానే లేచినాక ప్రతిరోజు దీపం పెట్టుకొని నమస్కారం చేసుకుంటే ఆ దేవుడు తప్పకుండా కరుణిస్తాడండి. ఆయనకి తెలుసు కదా అప్పుడు పరిస్థితులను బట్టి నడుచుకుంటారని చెప్పని. ఇంక ఈ విధంగా అన్నీ చేసుకున్న తర్వాత అండి అందరం కలిసి ఇంటి దగ్గర నుంచి అందరం ఒక్కొక్క ఐటెం తయారు చేసి తెచ్చుకున్నానని చెప్పా కదా, ఇంకా అవన్నీ అందరం పెట్టుకొని భోజనం చేసామండి. ఇంటి దగ్గర నుంచి మగవాళ్ళు కూడా 1 గంట ఆ టయానికి వచ్చారు. ఇంక తినేటప్పుడు అయితే వీడియో తీయలేదులేండి. ఇంకంతేనండి. ఊరికి ఇది గుర్తు కోసం పెట్టుకున్నానండి వీడియో, బాగుంటుందని. నచ్చితే మీరు కూడా చూడండి. Thank you అండి.